Excuse me sir.
Thanks.
విమాన భోజనంబు ఎయిర్ హోస్టుల వంటకంబు.
Excuse me.
అమ్మా ఒక్క నిమిషం.
హలో సార్, మిమ్మల్ని ఇలా కలుస్తా అనుకోలేదు. ఎలా ఉన్నారండి?
రికార్డింగ్స్ కచేరీస్తూ బిజీగా ఉన్నాను. ఆ పని మీదే అమెరికా వెళ్తున్నాను. ఇంతకీ మీరు?
ఒక సంవత్సరం క్రితం నువ్వు ఇదే ట్రైన్లో ట్రావెల్ చేసావు కదూ? ఆ రోజు ఒక అబ్బాయి నీకు వాటర్ బాటిల్ కూడా తెచ్చిచ్చాడు. అప్పుడు నీ ఉంగరం కింద పడిపోతే నేనే తీసిచ్చాను. నీకు గుర్తుందా?
నేను సార్ శ్రీధర్ని. జనవరిలో జరిగిన ఇంటర్ కాలేజ్ డాన్స్ కాంపిటీషన్ మీరు చీఫ్ గెస్ట్గా వచ్చారు కదా, మీ చెల్లితో నాకు షీల్డ్ కూడా ఇచ్చారు.
Correct correct. ఆ రోజు ప్రైజ్ తీసుకుంటూ అమ్మాయి కోసం వెతికారు కదూ?
ఏ అమ్మాయి సార్?
నీతో ట్రావెల్ చేసిన ఆ కుర్రాడు నీ కోసం హైదరాబాద్ అంతా వెతికాడంట. చివరికి నీ అడ్రస్ కోసం నా దగ్గరకు వచ్చాడు. నిన్ను లవ్ చేస్తున్నానని కూడా చెప్పాడే.
అదేనండి, మీ ప్రోగ్రాం తర్వాత ఆ అమ్మాయి మాట్లాడింది. ట్రైన్లో కలిసిన కుర్రాన్ని ప్రేమించానని, అతని కోసం వెతుకుతున్నానని మైక్లో కూడా అనౌన్స్ చేసింది. తన పేరు కూడా ప్రీతి. ప్రీతి మీరు మెయిన్ గేట్ దగ్గర ఉన్నారని పరిగెత్తుకుంటూ వచ్చింది. కలుసుకున్నారా?
మీరు ఎదురు చూసినట్టే మేము కలిసాం.
ఇద్దరూ ఒకటయ్యాం.
మా ఫ్యామిలీకి అమ్మాయి నచ్చింది,
వాళ్ళ ఫ్యామిలీకి నేను నచ్చాను.
అయితే మీకు పెళ్ళైపోయిందా?
లేదు సార్, చదువు కోసం ఫారెన్ వెళ్తున్నా.
రాగానే పెళ్ళి.
Very good. మీ పెళ్లికి నన్ను తప్పకుండా పిలుస్తారు కదా? అమెరికా, ఇండియా ఎక్కడైనా సరే మంచి ప్రోగ్రాం చేసి పెడతాను. ఫ్రీగానేలే.
వస్తానమ్మా.
यात्री कृपया ध्यान दें, मुंबई से हैदराबाद जाने वाली ट्रेन नंबर 7031 Mumbai Hyderabad express platform number 2 से 4:30 पर रवाना।
Hey, why don't you take one?
Yeah, okay. Yeah yeah రావయ్యా.
Sridhar, నువ్వు కనపడడం లేదు.
ఏయ్, నేను ఇక్కడే ఉన్నా కదా.
బాబా, నువ్వు ఇక్కడే ఉన్నావు కానీ నీ పేరు లిస్ట్లో లేదు.
What?
Don't worry, నీకు బర్త్ కన్ఫర్మ్ లే. Come on Sridhar, come fast.
Yeah, coming. Just get in. No. Yeah yeah.
Sridhar, ఈ ట్రైన్ ఎప్పటికి వెళ్తుంది?
రేపు మధ్యాహ్నానికల్లా హైదరాబాద్ చేరుకుంటుంది.
Thanks. I'm Priyanka.
Hello.
And he is
తెలుసు, శ్రీధర్.
అవును, తను ప్రీతి.
శ్రీధర్, నిన్ను ఇదే ట్రైన్లో మళ్ళీ కలుస్తాననుకోలేదు.
నేను కూడా నిన్ను ఇలా కలుస్తాననుకోలేదు.
హే, ఎక్స్క్యూజ్ మీ, ఏంటి మీరు చాలా కాలం నుంచి పరిచయం ఉన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు?
నా లైఫ్లో మర్చిపోలేని అమ్మాయి ఉందని చెప్పానే, ఆ అమ్మాయి ఈ అమ్మాయి. తనే మా అక్క లైఫ్కి హెల్ప్ చేసింది.
బాబుకి వయసు ఎంత?
1 year.
Can I? Oh no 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 మమ్మ, don't cry. No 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 no. మిమ్మల్ని చూస్తే ఓ బిడ్డకి తల్లిలా కనిపించడం లేదు.
ఈ బాబు నా కొడుకు కాదు, మా అన్నయ్య గారు అబ్బాయి. అన్నయ్యకి డ్యూటీ, వదినకి ఇంట్లో పని, అందువల్ల నాకు అలవాటు అయ్యాడు. వాళ్ళిద్దరూ బాంబేలో ఉన్నారు. మా అమ్మ నాన్న వీడిని చూడాలంటే తీసుకెళ్తున్నాను.
మీకింకా పెళ్లి కాలేదా? ఇండియాలో పెళ్లిళ్ళు తొందరగా చేసేస్తారే, లవ్ ఫెయిల్యూరా?
ఆల్మోస్ట్ అలాంటిదే.
మీకు మ్యారేజ్ ఫిక్స్ అయ్యి మేము ముంబై వెళ్ళారు కదా?
ఛీ ఛీ. మీ నాన్నగారు ఎప్పుడు ఇంతే, ఒకటి హడావడి మేడం. ఏసీ దొరకలేదని చివరి నిమిషంలో సెకండ్ క్లాస్ బుక్ చేశారు. చూసావా ఇప్పుడు ఒకటే చెమట, నా మేకప్ అంతా పోయింది. పెళ్లి పెళ్లి అంటూ మీ నాన్నగారు తెగ సంబర పడిపోతున్నారు. రేపు నువ్వు వెళ్ళిపోయావనుకో కూతురు కూతురు అంటూ మళ్ళీ ఆయన్ని బాధపడతారు.
అమ్మాయి ఎక్కడ చేజారిపోతుందనని మంచి చెడు ఆలోచించకుండా పెళ్లి ఫిక్స్ చేసాం. ఇంకొంచెం ఉంటే అమ్మాయి మనకి దక్కేది కాదు.
మన బిడ్డ మనకి భారం కాదుగా, ఎంతకాలమైనా అమ్మాయి మన దగ్గరే ఉంటుంది.
ఆ రింగ్ ఏమైంది?
Oh
Sridhar, good good, give it వెళ్ళి వాష్ చేసుకుంట్రా.
just hold it, I'll be back.
Okay okay, no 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 nothing, no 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 no.
మీకు పిల్లలు లేరా?
ఏంటి పిల్లలా? నాకింకా పెళ్ళే కాలేదు.
Excuse me. Yeah, thank you.
మరి తను?
మీ గురించి నేను అనుకున్నట్టుగానే నా గురించి మీరు అనుకుని ఉంటారు. యాక్చువల్లీ మేమిద్దరం ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం. అతను జాయిన్ అయిన రోజు నుంచి ట్రై చేస్తున్నాను, ఏవి వర్కౌట్ అవ్వలేదు. ఎవరో ఒక అమ్మాయిని ప్రేమించాడంట. ఆ అమ్మాయికి పెళ్ళైపోయినా ఇంకా ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తున్నాడు. తనకి వాళ్ళ అక్కంటే చాలా ఇష్టం. ఎలాగైనా ఆవిడ్ని ఒప్పించి వీడిని పెళ్లి చేసుకోవాలని నేనే కంపల్ చేసి శ్రీధర్ని ఇండియాకి లాక్కొచ్చాను.
Many thanks. Sorry, all the best.
Thanks.
అరే భాయ్ సాబ్ జల్దీ కరో నా.
2 minutes अब दे रहा हूँ।
ఇప్పుడా బాబు ట్రైన్ వెళ్ళిపోతుంది.
हो गया साहब, 1 मिनट।
ఏ నమ్మకంతో నేను నిన్ను లవ్ చేస్తుంటానని నా కోసం వెయిట్ చేశావు. ఏ నమ్మకంతో నీ పెళ్లిని కూడా కాదని నా కోసం ఎదురు చూసావు.
ఏ నమ్మకంతో నువ్వు నన్ను వెతికావో, నా కోసం ఎదురు చూసావో, అదే నమ్మకంతో మన నమ్మకంలాగే మనసుకు దగ్గరైన వాళ్ళు ఎప్పుడు విడిపోరు. అయ్యయ్యో, మా అన్నయ్య గారు అబ్బాయిని ప్రియాంక దగ్గర వదిలేశానే, ఏమలా చేస్తున్నాడో ఏంటో.
దాని గురించి నువ్వేం బాధపడద్దు.